హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షి శెట్టిని, PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు తారీఖు వచ్చేసరికి 9వ తారీఖు శుక్రవారం, జనవరి నెల 2026. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి అటు కొత్త బస్తాలు అయితేనేమి, ఇటు ఏసీ బస్తాలు అయితేనేమి దగ్గర దగ్గరగా 22,000 వరకు అయితే రావడం జరిగింది. దీంట్లో 10,000 బస్తాలు అయితే కొత్త బస్తాలు అయితే రావడం జరిగింది. 12,000 ఏమో ఏసీ, 10,000 ఏమో కొత్తవి, టోటల్గా 22,000. ఈరోజు కనుక చూసుకుంటే కొత్త బస్తాలు అయితే మనం తగ్గినాయని చెప్పుకోవచ్చు. నిన్న మొన్న కనుక చూసుకుంటే చాలా వచ్చాయి, కానీ ఈరోజు అయితే 10,000 వచ్చాయి. మరి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. చాలామంది రైతు సోదరులు స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు, దయచేసి స్కిప్ చేసుకుంటూ చూడొద్దు. మీరు పూర్తిగా చివరి వరకు చూస్తేనే ఏ రకం ఎలా ఉంది రేటు అనేసి అయితే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కనుక గుంటూరు మిర్చి రేటు కనుక చూసుకుంటే బంగారం వచ్చేసరికి 12,000 నుంచి 17,000 వరకు బంగారం మార్కెట్ నడుస్తుంది. మరి బుల్లెట్ చూసుకుంటే బుల్లెట్ కూడా 12,000 నుంచి 17,000. బంగారానికి బుల్లెట్కి పెద్ద తేడా, మొదటి నుంచి కూడా అదే రేట్ నడుస్తుంది. బంగారం బుల్లెట్ రెండు సమానంగా ఒక 100 200 200తో అదే రేట్ నడుస్తుంది. మరి సింజెంటా బ్యాడి 5531 కనుక చూసుకుంటే ఇది కూడా 11,500 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 17,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది సింజెంటా బ్యాడి. మరి 273 కనుక చూసుకుంటే 273 12,000 నుంచి 17,000, 17,200, 17,300 హైయెస్ట్ రేటు. కుబేరా కనుక చూసుకుంటే కుబేరా కూడా 273 లాగానే ఇదే రేటు నడుస్తుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే బంగారం కానీ, బుల్లెట్ కానీ, 5531 కానీ, 273 కానీ, కుబేరా కానీ ఈ 5 రకాలు కూడా దాదాపుగా 99% ఒకే రేటు నడుస్తుంది. పెద్ద తేడా అయితే గ్యాప్ అయితే లేదు. ఏమన్నా ఉంటే 100 200 తేడా ఉంటుంది కానీ 1000, 1500, 800 అంత తేడా అయితే లేదు. ఒక 100 200 రూపాయలు, అది కూడా మిరపకాయల నాణ్యతను బట్టే 100 200 రూపాయలు రేటు తేడా. ఎప్పుడైనా రైతు సోదరులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, గుంటూరు మిర్చి మార్కెట్లో నాణ్యత గల కాయలకే మంచి రేటు పడుతుంది. నాణ్యత కనుక అటు ఇటుగా కనుక ఉంటే వ్యాపారస్తులు మరీ ఘోరాది ఘోరంగా అయితే అడగటం అయితే జరుగుతుంది. మరి అదొక విషయాన్ని అయితే మన రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలా. మిర్చి మార్కెట్ ఎప్పుడు కూడా నాణ్యత మీదే ఆధారపడి ఉంటుంది గుంటూరు. ఎందుకంటే గుంటూరు నుంచి దేశ విదేశాలకు ఎక్స్పోర్ట్ పోతాయి. అందుకని వ్యాపారస్తులు కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి దాదాపుగా ఎక్స్పోర్ట్ ఎత్తేవాళ్ళు సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీలు ఎక్కువగా అడుగుతుంటారు. అంటే ఇప్పటికి ఇంకా కొత్త కాయలు సూపర్ డీలక్స్, సుపీరియర్ క్వాలిటీ అయితే ఎక్కడన్నా ఒక చోట తగులుతుంది. ఒక నెల రోజులు కనుక అయితే ఇంకా బొమ్మలు లాంటి కాయలు అయితే రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సరే వాళ్ళకు మార్కెట్ని బట్టి వాళ్ళు రేటు పెట్టడం అయితే జరుగుతుంది. అయితే గుంటూరు మిర్చి మార్కెట్లో హైబ్రిడ్ రకాలకైతే మంచి డిమాండ్ ఉందని చెప్పుకోవచ్చు. బాగా స్పీడ్గా ఫాస్ట్గా పోతున్నాయి. మన వందే భారత్ రైలు ఎంత స్పీడ్గా, బుల్లెట్ ట్రైన్లు ఎంత ఫాస్ట్గా పోతాయో అంతే ఫాస్ట్గా అయితే మిర్చి మార్కెట్ అయితే నడుస్తుంది. సేల్స్ కూడా పర్వాలా బాగుందని అయితే మనం సూపర్గా చెప్పుకోవచ్చు. మరి మనం సింజెంటా బ్యాడీ 2043 కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి 13,000, 13,500 నుంచి 20,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక 100, 200 పెట్టడానికి అయితే అవకాశం ఉంది 2043. మరి 341 కనుక చూసుకుంటే 341 నిన్నట్లాగానే ఈరోజు కూడా అదే మార్కెట్ కొనసాగుతుంది. 341లో అంత ఫాస్ట్గా లేదు, అట్టా పడిపోలేదు. నిన్నట్లాగానే 13,000 నుంచి 20,500 హైయెస్ట్ మార్కెట్ నడుస్తుంది 341. మరి మనం కర్నూలు డీడీ కనుక చూసుకుంటే కర్నూలు డీడీ కూడా నిన్నట్లాగానే 341 ఎలా పడిందో నిన్న ఈరోజు అలాగే పడింది. కర్నూలు డీడీ కూడా నిన్న ఎలాగైతే మార్కెట్ నడిచిందో ఈరోజు కూడా అలాగే మార్కెట్ నడుస్తుంది. కర్నూలు డీడీ 341 రెండు ఒకే రకంగా ఉన్నాయి, 13,000 నుంచి 20,500 వరకు. మరి నెంబర్ 5 కనుక చూసుకుంటే నిన్నటి మీద కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది. ఇది 13,000 నుంచి 18,500 మార్కెట్ నడుస్తుంది. మామూలుగా మనం గతంలో కనుక చూసుకుంటే 341 నెంబర్ 5 రెండు ఒకే విధంగా రేట్ ఉంటుంది, ఒక 200-300 తేడాతో. కానీ గత 4-5 రోజుల నుంచి కూడా 341కి నెంబర్ 5కి ఒక 1000, 1500 అయితే తేడా నడుస్తుంది. కానీ ఈ రోజు అయితే 2,000 రూపాయలు తేడా ఉంది. 341 20,500 పడుతుంటే నెంబర్ 5 18,500 పడుతుంది. కాబట్టి ఈరోజు 341 కొద్దిగా పెరిగింది. అలాగే 341తో పాటు ఈ డీడీలతో పాటు నెంబర్ 5 కూడా పెరగాలని మనం కోరుకుందాం. ఎందుకంటే దాదాపుగా అంటే ఒక నెంబర్ 5కే కాదు, అన్ని రకాలకు కూడా మిర్చి రేట్లు ఇంకా పెరగాలనేసి అయితే మనం కోరుకుందాము. పెరుగుతాయి అని కూడా అనిపిస్తుంది. రైతు సోదరులు, మిరపతోట వేసిన రైతు సోదరులు ఎక్కడా కూడా అధైర్యపడవద్దు. ఎందుకంటే చాలామంది నిన్న మొన్నటి వరకు కూడా కొత్త మిర్చి రేటు ఎలా ఉంటుందో ఏమో అనేసి అయితే చాలా భయపడ్డారు, లోలోన బాధపడ్డట్టు కూడా అనిపించింది. కానీ మీరు అలా భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. మిర్చికి రేటు పెరగడానికైతే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే మన దేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా దిగుమతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేశాల్లో ఎంత పండిస్తున్నారు అనేసి అయితే మనం రేపటి వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో మనం బాగా రైతులకి విలువైన సమాచారాన్ని రేపటి వీడియోలో అందిద్దాము. అయితే మనం కనుక మిర్చి రేటు కనుక చూసుకుంటే భవిష్యత్తులో పెరిగిద్దనే అనిపిస్తుంది.
మరి మనం ఎల్లో మిర్చితో కనుక చూసుకుంటే మార్కెట్ ఇది వచ్చేసరికి 33,000, 35,000 నుంచి 41,000 మార్కెట్ నడుస్తుంది. 41,000 ఎల్లో మిర్చి. నిన్నటి మీద ఈ రోజైతే ఎల్లో మిర్చికి 1000 రూపాయలు పెరిగిందని చెప్పుకోవచ్చు. మరి రేపు శనివారం, ఆదివారం ఈ 2 రోజులు గుంటూరు మిర్చి మార్కెట్కి అయితే సెలవు. మరి సోమవారం ఎల్లో మిర్చి ఏ రేంజ్లో ఉంటుందో ఏందో కనుక తలుచుకుంటేనే ఒక రకంగా ఒళ్ళు పులకరిస్తుంది. అంటే ఒక ఎల్లో మిర్చి సంగతే కాదు, మిగతా రకాల గురించి కూడా ఆలోచిస్తే ఒళ్ళు కొద్దిగా పులకరించినట్టుగా అనిపిస్తుంది. అంటే రేట్లు ఇంకా ఎంత పెరుగుతాయో అనే ఒక ఆలోచనతోటి. అయితే సోమవారం రేట్లు ఎంత పెరుగుతాయి అనే దానికంటే కూడా సోమవారం మిర్చి బస్తాలు ఎక్కువ వస్తాయి. అదొక్క విషయం ఆలోచించుకోవచ్చు, ఎంతవరకు పెరుగుతాయి లేదని. మంగళవారం, బుధవారం కనుక రేటు పెరిగింది అంటే గురువారం, శుక్రవారం వరకు విపరీతంగా రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. సోమవారం 50-50 ఛాన్స్ ఉంటుంది రేటు పెరగడానికి, ఎందుకంటే సోమవారం కొద్దిగా ఎక్కువ బస్తాలు వస్తాయి కాబట్టి. అయితే సోమవారం కూడా రేటు పెరిగిద్దేమో అనేసి అయితే అంచనాలు ప్రస్తుతానికైతే అలా ఉంది. మరి తేజ మార్కెట్ కనుక చూసుకుంటే మనం 11,000 నుంచి 14,600, 14,800, ఒక 100 అటు ఇటుగా నడుస్తుంది. రైతు సోదరులు 15,000 చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడన్నా ఒక చోట 15,000 వేసారనేసి అయితే వినిపిస్తుంది. మరి ఆ 15,000 వేసినప్పుడు అంటే ఆ 200 ఎగస్ట్రా పెట్టిన వ్యాపారస్తులు మచ్చుకెళ్ళినప్పుడు చూడాలి, ఆ 200 మీద నిలబడతారా లేదా మరలా మామూలు మార్కెట్ 14,600, 14,800 మీద నిలబడతారా అనేసి అయితే చూడాలి. ఎందుకంటే సహజంగా ఎక్కడన్నా ఒక చోట ఒక 100, 200 పెట్టడం అవకాశం ఉంటుంది. ఆ పెట్టిన వ్యాపారస్తులు మచ్చుకెళ్ళినప్పుడు నిలబడరా అనేదే ముఖ్యమైన ఆలోచన. అదొక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే రేటు ఇంకా పెరగాలని అయితే మనం కోరుకుందాం. మరి షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి 10,000 నుంచి 13,500 మార్కెట్ నడుస్తుంది. షార్క్ వన్, ఆర్మరు రెండు ఒకే రేటు నడుస్తుందండి, పెద్ద తేడా అయితే లేదు. ఆర్మరు, షార్క్ వన్ ఈ రెండింటికి ఒక 100, 200 తేడాతో బాగా అంతే ఉంది, కానీ పెద్ద తేడా అయితే లేదు. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే క్లాసిక్ కూడా మన తేజ లాగానే మంచి రేటు నడుస్తుంది, 11,000 నుంచి 14,500, 14,800. మీకు ఇక్కడ చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. తేజ రకాల్లో ఈ మధ్య నేను వాట్సాప్లో, యూట్యూబ్లో చూస్తున్న టెస్లా 111 అనేసి, అంటే మనం కూడా పెట్టాము. టెస్లా 111 అనేసి అయితే వాట్సాప్లో బాగా వస్తుంది. వెరైటీ నెంబర్ 1గా ఉంది, బాగుంది, దిగుబడులు బాగా వస్తున్నాయి, తెగుళ్ళు తట్టుకొని బాగా ఉందనేసి అయితే వినిపిస్తుంది. ఈ ఎర్రగొండపాలెం సైడ్ కానీ, మార్కాపురం కానీ, ఇటు పల్నాడు జిల్లాలో కానీ బాగా వినిపిస్తుంది. ఖమ్మంకి వెళ్ళి, వరంగల్కి వెళ్ళి ఈ జిల్లాల్లో బాగా వినిపిస్తుంది. టెస్లా 111 కాయ బాగా పొడవు ఉంది, అంటే తోట బాగుంది అనేసి, తెగుళ్ళని ముడతల్ని వైరస్ని బాగా తట్టుకుంది, దిగుబడులు బాగా వస్తున్నాయి అనేసి అయితే పేరు కొద్దిగా వినిపిస్తుంది. ఎందుకంటే చాలామందికి కూడా నేను చెప్పాను, నాకు నేను కూడా చెప్పాను యూట్యూబ్లో కొన్ని కొన్ని చేలు చూసి వెరైటీస్ బాగున్నాయనేసి. అయితే నాకు కూడా చాలామంది ఫోన్ చేసి చెబుతున్నారు వెరైటీ బాగుంది మేము వేసాము అనేసి. అయితే చూడాలా మరి దిగుబడులు ఎంత మాత్రం వస్తాయి ఏమిటి అని. అయితే ఇప్పటికైతే వేసిన రైతులు అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్గా అయితే ఉన్నారు. టెస్లా 111 వేసిన రైతు సోదరులు అయితే ఇప్పటికైతే చాలా సంతోషంగా ఉన్నారనేసి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటల్లో ఆ విషయం అర్థమవుతుంది. మరి రోమీ 26 కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 14,500. మన షార్క్ వన్ల క్లాసిక్ లాగానే 11,000 నుంచి 14,500, ఒక 100 200తో అటు ఇటుగా మార్కెట్ నడుస్తుంది. మరి రీసెర్చ్ వెరైటీలు నాటు వెరైటీలు కనుక చూసుకుంటే 334 రకాలు ఇది 13,000 నుంచి 17,500, 18,000 మధ్యలో ఒక 100 అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. సూపర్ 10 కనుక చూసుకుంటే 13,000 నుంచి 18,000. మరి రోజ్లిన్ కంపెనీ వారి ధన, ఆది, జెమిని ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే 13,500 నుంచి 18,000, 18,200, 18,300 పడుతున్నాయి. చాలామంది రైతు సోదరులు 19,000 దాకా మార్కెట్ ఉంది కదండి, 19,000 అంటున్నారు అనేసి అయితే అంటున్నారు కామెంట్ రూపంలో. అయితే 19,000 అయితే మార్కెట్ లేదండి. ఎక్కువ జనరల్ మార్కెట్ 18,000, 18,200. ఎక్కడన్నా ఒక చోట పెడితే ఇంకొక 200 అంటే 18,500 టాప్ రేట్ అనుకోవచ్చు. 19,000 మార్కెట్ అయితే లేదు. కానీ రైతు సోదరులు అన్నట్టుగానే 19,000 కాదు, ఇంకా 20,000, 21,000 అమ్మాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి వస్తున్న దండగలకి ఈ 17,000, 18,000 అమ్మితే గిట్టుబాటు కాదు. గిట్టుబాటు కావాలా, మంచిగా మరలా వచ్చే సంవత్సరం మిరపతోట వేయాలి అంటే కనీసం కనీసం తక్కువలో తక్కువలో కళ్ళాల్లో కనీసం 22,000, 23,000 కళ్ళాల్లో నడిస్తేనే రైతుకి గత 2 సంవత్సరాల నుంచి వచ్చిన దండగల్ని ఎంతో కొంత పూడ్చుకోగలుగుతాడు. అంటే గెట్రూమ్ పడకపోయినా ఆ దండగల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. 22,000, 23,000 కళ్ళాల్లో ఉంటే. అయితే రైతు సోదరులు ఎవరు కూడా మీరు అధైర్యపడొద్దు. మిర్చి మార్కెట్ మటుకు బ్రహ్మాండంగా అయితే ఈ సంవత్సరం ఉండటానికి అవకాశం ఉంది, మంచి రేట్లు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ కాయల్ని కళ్ళాల్లో మంచిగా డ్రై చేసుకొని మంచిగా గ్రేడింగ్ చేసుకోండి, మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. డ్రై గ్రేడింగ్ కనుక లేకపోతే మళ్ళీ రేటు తక్కువ 3-4 వేలు తక్కువగా అడుగుతారు. కాబట్టి మీరు తాళగాయలు బాగా ఏరిచి బాగా ఏసీ క్వాలిటీ డ్రై చేయండి, టాప్ రేటు పట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ ఈ సంవత్సరం రైతులకు మటుకు కళ్ళల్లో ఖచ్చితంగా 22,000, 23,000 అమ్మాలని మనం దేవుణ్ణి కోరుకుందాము. అలాగే అంతా మంచిగా జరగాలనేసి అయితే ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.